హాయ్, హలో, నమస్తే. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు టోటల్గా పదిహేడు సీజన్లు జరిగాయి ఇప్పటివరకు ఐపీఎల్ చరిత్రలో. ఇక పద్దెనిమిదవ సీజన్కు రేపు కోల్కతా నగరంలో తెరలేవనుంది. ఇప్పటికే అన్ని టీమ్స్ కూడా చాలా పకడ్బందీగా రేపటి నుంచి మొదలు కాబోయే ఐపీఎల్ సీజన్ కోసం రెడీ అయ్యాయి. ఇక రేపటి మ్యాచ్ విషయానికి వస్తే మాత్రం ఏవైతే నాలుగు జట్లు గత సీజన్లో టాప్ ఫోర్లో నిలిచాయో ఆ ఆ నాలుగు జట్లకు మొదట రెండు మ్యాచ్లు జరగనున్నాయి. రేపు ఒక మ్యాచ్, ఎల్లుండి ఒక మ్యాచ్ జరగనుంది. మొదటి మ్యాచ్ వచ్చి కోల్కతా నైట్ రైడర్స్ ఆర్సీబీ మధ్య, అలాగే ఎల్లుండి ఇంకో మ్యాచ్ వచ్చి సన్ రైజర్స్ హైదరాబాద్ రాజస్థాన్ రాయల్ మధ్య జరగనుంది. సో మొత్తంగా ఈ రెండు టీంలు కూడా last time Kolkata Kolkata Knight Riders, Sunrisers Hyderabad ఫైనల్లో తలపడ్డాయి. కానీ ఫైనల్కి వచ్చేటప్పుడు మాత్రం కోల్కతా నైట్ రైడర్స్ మూడవసారి ఐపీఎల్ కప్ను ఎగరేసుకుపోయింది. సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే అంతకుముందు ఒకసారి గెలిచింది, డెక్కన్ చార్జర్స్గా ఉన్నప్పుడు ఒకసారి కప్ గెలిచింది. టోటల్గా రెండుసార్లు సన్ రైజర్స్ హైదరాబాద్కు కప్ వచ్చిందని మనం చెప్పుకోవచ్చు. ఇక టీమ్స్ విషయానికి వస్తే మాత్రం చాలా ఫేవరెట్గా దిగేదైతే మాత్రం సన్ రైజర్స్ హైదరాబాద్, ముంబై, పంజాబ్ ఈ మూడు జట్లు కూడా చాలా బలంగా కనిపిస్తున్నాయి. టీమ్ వైజ్గా చూసుకుంటే బ్యాటింగ్, బౌలింగ్ అండ్ ఫీల్డింగ్ విభాగాల్లో ఇవన్నీ చాలా పటిష్టంగా కనిపిస్తున్నాయి. గత సీజన్లో అయితే మాత్రం సన్ సన్ రైజర్స్ హైదరాబాద్, కోల్కతాలు రెండు కూడా చాలా బలమైన జట్లు, మంచి మంచి స్కోర్లు నమోదు చేసే రెండు జట్లు కూడా. ఫైనల్లో మాత్రం సన్ రైజర్స్ హైదరాబాద్ చాలా లో స్కోర్కే ఆల్అవుట్ అయ్యి కోల్కతా చేతిలో కప్పు పెట్టేసింది. అలాగే Chennai Super Kings, Mumbai Indians, R C B ఇవి కూడా ఫస్ట్ నుంచి కూడా చాలా బలమైన జట్లు. ముంబై ఇండియన్స్ ఇప్పటికే ఆరు సార్లు కప్పు గెలుచుకుంది. ఇక ఆర్సీబీ విషయానికి వస్తే మాత్రం ఇన్ని సీజన్లు జరిగినా కానీ ఎప్పటి వరకు ఆర్సీబీకి కప్పు సాధించకపోయినా చాలా ఫాలోయింగ్ ఉన్న ఏకైక టీం ఏంటంటే ఆర్సీబీ అనే చెప్పొచ్చు. ఇక చెన్నై సూపర్ కింగ్స్ విషయానికి వస్తే ధోని మన తల ఎలా ఉన్నాడు. కాకపోతే మరి ఈసారి ధోని బ్యాటింగ్కే పరిమితం అవుతాడా లేదంటే కీపింగ్ కూడా చేస్తాడా, ప్రేక్షకులను ఎలా అలరిస్తాడా అనేది మాత్రం ధోని ఫ్యాన్స్ అంతటిలో కూడా చాలా ఆతృతగా ఉంది. ఇక చెన్నై కూడా బౌలింగ్ విభాగం పటిష్టంగా కనిపిస్తుంది. బ్యాటింగ్ వచ్చేటప్పటికి కొంచెం డల్గానే కనిపిస్తున్న పేపర్ పైన, మరి గ్రౌండ్లోకి వచ్చేటప్పటికి మాత్రం వాళ్ళు చెలరేగి ఆడతారా లేదా అన్నది చూడాలి. రీసెంట్గా జరిగిన ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో సూపర్గా దంచి కొట్టాడు రచిన్ రవీంద్ర, న్యూజిలాండ్ ప్లేయర్. తను చెన్నై సూపర్ కింగ్స్ తరఫున ఐపీఎల్కు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. మరి తను పెర్ఫార్మెన్స్ కనుక అద్భుతంగా ఉండి ఎలాగో కాన్వే ఉన్నాడు, ధోని వీళ్ళందరూ కలిసి బాగా ఆడితే కనుక మళ్ళీ చెన్నైని మనం విజేతగా చూసే అవకాశం ఉండొచ్చు. ఇక మొదటి మ్యాచ్ విషయానికి వస్తే కోల్కతా నైట్ రైడర్స్ ఆర్సీబీ మధ్య జరగనుంది. కోల్కతా నైట్ రైడర్స్కు అజింక్య రహానే కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు. అలాగే ఆర్సీబీకు రజత్ పాటిదార్.
కోహ్లీని కూడా పక్కన పెట్టి టీం మేనేజ్మెంట్ రజత్ పాటిదార్కు కెప్టెన్ పగ్గాలు చెప్పింది. అలాగే సన్ రైజర్స్ హైదరాబాద్ విషయానికి వస్తే లాస్ట్ సీజన్లోనే ప్యాట్ కమిన్స్ ఉన్నాడు, ఆస్ట్రేలియా ఆటగాడు. సో తనకే మళ్ళీ కెప్టెన్సీ పగ్గాలు చెప్పారు. ఇక రాజస్థాన్ రాయల్స్కి వచ్చేటప్పటికి మాత్రం సంజు శాంసన్ ఉన్నాడు కెప్టెన్గా. టోటల్గా చూస్తే ఈ కెప్టెన్సీ విషయంలో మాత్రం మిగతా అన్ని టీములకు ఇండియన్ ప్లేయర్సే కెప్టెన్స్గా ఉన్నారు. ఒక్క సన్ రైజర్స్ హైదరాబాద్కు మాత్రమే ఒక విదేశీ ఆటగాడిని కెప్టెన్గా పెట్టి కొనసాగిస్తుంది సన్ రైజర్స్ హైదరాబాద్. ఇక రేపటి జరగబోయే మొదలు కాబోయే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ ఓపెనింగ్ సెరమనీ కూడా చాలా భారీగా ప్లాన్స్ జరిగినాయి. ప్రతి చోట కూడా ప్రతి మ్యాచ్లు జరిగే ప్రతి గ్రౌండ్లోనూ కూడా సెలబ్రేషన్స్ అనేవి చేద్దామని చెప్పేసి ప్లాన్ చేసింది ఐపీఎల్ మేనేజ్మెంట్. ఇక్కడ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే కల్కత్తాలో చాలా భారీ వర్షాలు కురుస్తున్నాయి. సో రేపటి మ్యాచ్కు, ఆరంభ మ్యాచ్కు ప్లస్ ఆరంభ వేడుకలకు అంతరాయం కలిగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. రేపటి సాయంత్రం ఏడు గంటల నుండి ప్రారంభమయ్యే ఈ ఓపెనింగ్ సెరమనీ ఎలా జరగనుందో, అసలు ఈ వాతావరణ పరిస్థితులు బట్టి జరుగుతుందా జరగదా అనేది మనం వెయిట్ చేయక తప్పదు. అలాగే ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే చాలామంది ఆల్రెడీ Predictions అన్నీ మొదలుపెట్టారు. ఏది ఏ టీం అయితే ఈసారి రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ కప్పు కొడుతుందా అని, ఎవరో వరకు వారు మా అభిమాన టీం కప్ కొడుతుందని చెప్పేసి ఆశాభావంతో ఉన్నారు. అయితే ఇక్కడ కూడా ఎలన్ మస్క్ తన ప్రభావాన్ని చూపుతున్నాడు. ఎలన్ మస్క్కు చెందిన చాట్ జీపీటీ లాగా ఉండే గ్రోక్. సో ఈ గ్రోక్ని చాలామంది అడిగి తెలుసుకుంటున్నారు, ఏ టీం గెలుస్తుంది అంటే మా టీం, మా అభిమాన టీం గెలుస్తుందా లేదా అని చెప్పేసి వాళ్ళు టెస్ట్ చేసుకుంటున్నారు. సో దీంట్లో కూడా ఆ గ్రోక్ చెప్పేది ఏంటంటే ముంబై ఇండియన్స్ టీం ఈసారి రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ కప్ కొడుతుందని చెప్పేసి చెప్తుంది. చాలామంది సంబరాలు చేసుకుంటున్నారు ఆల్రెడీ ముంబై ఇండియన్స్ కప్ కొడుతుందని చెప్పేసి. మరి ఈ గ్రోక్ మామకు ముంబై ఇండియన్స్కు ఉన్న సంబంధం ఏంటో మనకు తెలియదు, కానీ ఇప్పటివరకు ఎవరి మటుకు వాళ్ళు చెప్తూ వస్తున్నారు. కానీ ఇంకా చాలా టైం ఉంది, ఎందుకంటే ప్రతి బాల్ కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది ఐపీఎల్లో. ఏ బాల్ వికెట్ పడుతుందో, ఏ బాల్ సిక్స్ కొడుతుందో ఎవరని చెప్పలేం. అసలు క్రికెట్లోనే ఏం జరుగుతుందో, ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం. సో ఇంకా వెయిట్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. సో ఇక రేపు ప్రారంభం కాబోయే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ ప్రారంభ వేడుకలు, ప్రారంభ మ్యాచ్ను అందరూ చూసి ఆనందించండి. Thank you.